ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ప్రారంభించిన మంత్రి సంధ్యారాణి. జిల్లాలో 165 గిరిజన గ్రామాల్లో ఆది కర్మయోగి కార్యక్రమం. గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యాన్ని కల్పిస్తామన్న రాష్ట్ర ప్రభుత్వ విప్ తదితర అంశాలతో కూడిన పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని సాలూరుపట్నంలో రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 5 రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతిస్తూ ఈ పథకాన్ని ప్రారంభించడం ద్వారా సూపర్ 6 పథకంలోని మరో ముఖ్యమైన పథకాన్ని అమల్లోకి తెచ్చినట్లు పేర్కొన్నారు. Palle Velugu, ultra Palle Velugu, city ordinary express, metro express బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటును మహిళలకు ప్రభుత్వం కల్పించిందన్నారు. రాష్ట్రంలోని సుమారు 2,62,00,000 మంది మహిళలు ఈ పథకాన్ని వినియోగించుకోనున్నారని తెలిపారు. ఆర్టీసీ పరిధిలో మొత్తంగా 11,449 బస్సులు ఉంటే అందులో 74% బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని వివరించారు. ఈ పథకం ద్వారా సుమారుగా 1942 కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వంపై పడనుందని వెల్లడించారు. సెప్టెంబర్ 13వ తేదీన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు పార్వతీపురం మన్యం 2వ అదనపు జిల్లా జడ్జి ఎస్ దామోదరరావు తెలిపారు. జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో కేసులను ఇరువురి అంగీకారంతో రాజీ చేయడం జరుగుతుందన్నారు. కోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులను సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి లోక్ అదాలత్ కార్యక్రమం ఉపయోగపడనుందని తెలిపారు. సివిల్, రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, మోటార్ ప్రమాద పరిహార కేసులు, ఇతర వివాదాలను జాతీయ లోక్ అదాలత్లో పరిష్కరించడం జరుగుతుందని వివరించారు. ఆది కర్మయోగి కార్యక్రమాన్ని జిల్లాలో 165 గిరిజన గ్రామాల్లో చేపట్టడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. ఆది కర్మయోగి కార్యక్రమంపై కలెక్టర్ సంబంధిత అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఆది కర్మయోగి ఒక గొప్ప కార్యక్రమమని, సమాజ భాగస్వామ్యంతో గిరిజన గ్రామాల్లో సాధికారత సాధించడం జరుగుతుందని చెప్పారు. ఆది కర్మయోగి ఉద్యమం ద్వారా గిరిజన గ్రామాల్లో పాలన, సేవా కార్యక్రమాలు ప్రజలకు చేరువవుతాయని పేర్కొన్నారు. జిల్లాలో 500లకు పైగా జనాభా కలిగిన 165 గిరిజన గ్రామాలను ఎంపిక చేయడం జరిగిందని, దాదాపు 83,000 మంది గిరిజనులు ప్రయోజనం పొందుతారని కలెక్టర్ తెలిపారు. గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యాన్ని కల్పిస్తామని రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కురపాం శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరి అన్నారు.
గుమ్మలక్ష్మీపురం మండలంలోని ములుగడ గ్రామం నుండి బాతుగొడబ గ్రామం వరకు సుమారు 70 లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించనున్న బీటీ రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ హయాంలో రహదారి సౌకర్యం లేని అన్ని గ్రామాలకు రహదారులు వేస్తామని పేర్కొన్నారు. అన్ని గిరిజన ప్రాంతాలకు రహదారులను అనుసంధానం చేస్తామని వెల్లడించారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో అన్ని వసతులు, పూర్తిస్థాయి సౌకర్యాలు, ఆధునీకరణమైన మిషనరీతో కూడిన మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి రోగులకు అందుబాటులోకి రానుందని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర అన్నారు. పార్వతీపురం జిల్లా ప్రాంతీయ ఆసుపత్రిలోని అన్ని విభాగాలను పరిశీలించి ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై రోగుల బంధువులను అడిగి తెలుసుకున్నారు. రోగుల పట్ల వైద్యులు కానీ వైద్య సిబ్బంది కానీ నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లాలోని స్వయం సహాయక సంఘాల్లోని సభ్యులను లక్షాధికారులుగా తీర్చిదిద్దాలని డిఆర్డీఏ పీడీ ఎం సుధారాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మైక్రో క్రెడిట్ ప్లాన్ అమలుపై సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ప్రతి కుటుంబం నుంచి ఒక మహిళ పారిశ్రామికవేత్తగా రావాలనేదే రాష్ట్ర ముఖ్యమంత్రి సంకల్పమని, ఆ దిశగా చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. మైక్రో క్రెడిట్ ప్లాన్ ద్వారా తయారు చేసిన ప్రణాళికల మేరకు మహిళలకు రుణాలను మంజూరు చేయాలన్నారు. ఒక్కో మహిళా సభ్యురాలికి 1,00,000 రూపాయల చొప్పున రుణాలను మంజూరు చేసి వ్యాపారవేత్తలుగా చేయాలని ఆదేశించారు. ఇప్పటి వరకు పార్వతీపురం మన్యం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. వ్యాఖ్యానం సిహెచ్ శ్రీనివాసరావు, పార్వతీపురం మన్యం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.